హాయ్ గైస్, నేను మీ కళ్యాణి రాజ్. Welcome back to Tani Bunny channel. మరి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో మా అత్తవారి ఇంట్లో సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశా కదా. ఈ మధ్యనైతే వెంట వెంటనే ఇంకా ఆర్గానిక్ ఫార్మింగ్ ఆ వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను. డైలీ వీడియోస్ పోస్ట్ చేసినా కూడా మీకు బోర్ కొడుతుందని ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇది పూర్తిగా డైలీ వ్లాగు. ఇక్కడ ఏంటంటే అత్తయ్య నేను మాకు రోళ్ళు రోకలి ఏదో అంటారు కదండి సమ్, నాకు అంతగా ఐడియా లేదు. నేను ఎప్ప ఎప్పుడు ఇలా దంచి పెట్టలేదు, అది లేదనమాట. మా వైపు అంటే కేజీ డొక్కులు అలా అంటారు కదా, దాంట్లో సోలు వేసేసి అత్తయ్య దంచుతుంది. నేను హెల్ప్ చేస్తాను అత్తయ్య అనేసి అంటే, నీకు రాదమ్మా నువ్వు బయటికి పంపేస్తావు అనేసి అంటే, బన్నీ బాబు ఇంకా అమ్మ నువ్వు దంచుతున్నావా, ఎప్పుడు దంచలేదు కదా అని వీడియో తీశాడు. యాక్చువల్లీ అది అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అనుకోవాలి, కానీ నాకు ఎందుకో షేర్ చేయాలనిపించింది. ఇంకెప్పుడు అలా దంచుతానో దంచనో కూడా తెలియదు కదా. ఇదైతే పూర్తిగా షో అనుకోవాలండి. పూర్తిగా అయితే దంచలేదు, ఆ ఒక్క ఒక ఫైవ్ మినిట్స్ అలా దంచి పెట్టాను, కొంచెం హెల్ప్ చేసినట్లు ఉంటుందని. అత్తయ్య అయితే కిందన పట్టుకుంది, కిందన పట్టుకోకపోతే మాత్రం పూర్తిగా దంచడం అయితే రాదు నాకు, రియల్గా చెప్పేస్తున్నాను. అలా దంచడం అంతా అయిపోయిన తర్వాత ఇది మధ్యాహ్నంకి లంచ్ టైంకి అన్నట్లు దొండకాయ కర్రీ ప్రిపేర్ చేసింది అత్తయ్య. నేను దొండకాయ పకోడీలాగా ప్రిపేర్ చేద్దామని దొండకాయ పకోడీ ప్రిపేర్ చేసా. నెక్స్ట్ అయితే తాటికాయలు మళ్ళీ తీసుకొచ్చారు. మా తోటికోడలు వాళ్ళు కూడా సమ్మర్ హాలిడేస్కి వచ్చేసారు. వచ్చారు కదా అని తాటికాయలు మళ్ళీ తీసుకొస్తే పిల్లలు తినేశారు. పిల్లలు తినేసిన తర్వాత మా కోసమని ఉంచారు. ఇంకా అప్పటికి మేము ఫ్రెష్ అవ్వలేదు. నేను మా తోటికోడలు ఫ్రెష్ అయ్యాక తిందామని అలా విడిచిపెట్టేసాం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చేసరికి మా ఐదుగురు పిల్లలు కూడా అన్నం తింటున్నారు. ఇక్కడ ఏంటి అంటే గంజన్నం అనేది ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
క్రికెట్ ఆడారు జనాలు అందరూ ఇక్కడే ఉండరు బుజ్జక్క.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి. తోటకి వెళ్తున్నాం,
తోటకి వెళ్తున్నాం.
మా జీడి తోటకి వెళ్తున్నాము. మా జీడి తోట ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. రైస్ని వారుస్తారు కదండి, వారిస్తే వస్తుంది గంజి. ఆ గంజిని అన్నంలో వేసుకొని ఏదైనా కర్రీ కర్రీ ఉంటే కర్రీతో నంచుకొని తింటుంటాము. చాలా సార్లు చాలా వీడియోస్లో చెప్పాను. గంజన్నం కానీ పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ మార్నింగే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం మేము, అదే తింటాం. టిఫిన్ సెక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, రేర్లీ ఉంటుంది. అంటే వీక్లీ ఒక త్రీ టైమ్స్ అలా.
ఇక్కడ ఏంటంటే చెప్తున్నాను, గింజన్నాలు అవి పిల్లలైతే తినేసాక మార్నింగ్ మార్నింగే తిని తినగానే అండి జీడి తోటకి వెళ్దాం. మేము సమ్మర్ హాలిడేస్కి అలా మా అత్తవారు ఊరు వస్తాం. సమ్మర్ హాలిడేస్కి, దసరా హాలిడేస్కి, నెక్స్ట్ పొంగల్ హాలిడేస్కి వస్తుంటాం. అప్పుడప్పుడు ఏవైనా ఊర్లో వాళ్ళు ఇన్విటేషన్స్ ఇస్తారు కదా ఫంక్షన్స్కి, ఆ టైంలో వస్తుంటాము. ఇంకా సమ్మర్ హాలిడేస్కి వచ్చాము అంటే ఒక టెన్ డేస్ వన్ వీక్ అలా ఉంటా ఉండి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తుంటాం. అలా వచ్చాం మేము. వచ్చేటప్పుడు మా జీడి తోట మీకు పరిచయం చేద్దాం, చూపిద్దాం అనేసి అయితే వీడియోని షూట్ చేశాను. ముందు టేకు చెట్లు అవి ఉన్నాయి కదా, ఈ మా మామయ్య గారు ఏంటంటే ఈ జీడి తోట చుట్టూరు కూడా ఆ టేకు చెట్లు అనేవి వేశారు. టేకు చెట్ల నుంచి స్టార్ట్ అవుతుంది ఫస్ట్ పొలం. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అంటారండి, గరువు పొలం అంటారు కదా, అలా ఫస్ట్ పొలం వచ్చేసరికి ఆ టేకు చెట్ల నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మా తోటికోడలు నడుస్తుంది కదా, రెండు తాటి చెట్ల మధ్యన అంతవరకు ఎండ్ అవుతుంది. ఇది ఒక జీడి తోట. ఈ జీడి తోటలో అయితే ఎక్కువ జీడి చెట్లు అనేవి లేవండి. ఈ తోట అనేది అంత ప్రాపర్గా అయితే కాయదంట మా అత్తయ్య మాయ అంటారు. ఫస్ట్లో ఇక్కడ నా పెళ్ళైన కొత్తలో అయితే మాత్రం అందులో మిరప, నెక్స్ట్ సమ్ వంకాయలు అవి వేసేవారు. వంకాయలు ఎక్కువ పండుతాయి ఈ ఏరియాలో, వంకాయలు వేసేవారు. ఇప్పుడైతే మొత్తం అత్తయ్య మాయ కూడా కొంచెం ఇవన్నీ చేయాలంటే కష్టం కదండి, కొంచెం ఏజ్ అవుతుంది, అందుకని ఇంకా చేయలేమమ్మా అని జీడి తోట వేసేసారు. ఒక four years five years back అనుకుంటా అండి, కరెక్ట్గా ఐడియా లేదు. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ నడిచి వస్తున్నారు కదా, ఇదంతా కూడా మా అత్తయ్య వాళ్ళ తోటికోడల వాళ్ళ పొలాలు, అంటే జీడి తోట. అంటే మా మామయ్య గారు ఉన్నారు కదా, మా మామయ్య గారు వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ పొలాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఈ తోటంతా కూడా ఈ జో ఈ ముందు మా హస్బెండ్ నడిచి వచ్చారు కదా అది. నెక్స్ట్ ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను కదా, ఈ తోట కూడా మాదేనండి. ఈ జీడి తోట కూడా, ఇది ఇంకో జీడి తోట. ఇక్కడ మా తోటికోడలు పిల్లలు అలా నడుస్తున్నారు కదా, ఇది ఇక్కడ అదే చెప్తున్నాను, ఇదొక జీడి తోట మాది అని. నెక్స్ట్ వచ్చేసరికి ఇటువైపు ఇంకా పిల్లలు కనిపిస్తున్నారు కదా, వీళ్ళు మా తోటికోడలు వాళ్ళ పిల్లలు ఊర్లోనే ఉంటారు. అంటే మా పెద్ద మామయ్య చిన్న మామయ్య ఉంటారు కదా, వాళ్ళ మనవరాళ్ళు అనమాట. వాళ్ళ తోట అది, ఆ పిల్లలు ఉన్న దగ్గరది. ఇదైతే ఇది ఈ జీడి తోట వచ్చేసరికి ఇది కూడా ఇంకొక జీడి తోట. నెక్స్ట్ ఈ జీడి తోటలో చూసారు కదండి, పిల్లలు వచ్చింది మొదలు ఇంకా నచ్చినట్టు గెంతేస్తున్నారు. మేము కూడా ఆ జీడిపళ్ళు కోస్తాము, జీడి పిక్కలు కోస్తామని. చూడండి ఈ పిండోడం కూడా వచ్చేసింది. మా చిన్నది లాస్ట్దండి, ఆ చిగురుదా ఇదే మా ఫ్యామిలీకి చిన్నదాయి. అమ్మ ఉండిపో కాళ్ళు నొప్పులు వస్తాయన్నా లేదు వచ్చేస్తానని ఒకటే గొడవ చేసి వచ్చేసింది. నెక్స్ట్ ఈ జీడిపళ్ళు నెక్స్ట్ జీడి పిక్కలు ఏరే టైంకి మేము ఉండం. అత్తయ్య మామయ్య ముందే కోసేస్తారు. లాస్ట్వి ఉంటాయి కదా, లాస్ట్ ఇంకా అక్కడక్కడ ఉండిపోతుంటాయి. అటువంటి టైంలో అత్తయ్య మామయ్య వదిలేస్తారు. అంటే ఊర్లో వాళ్ళు ఎవరైనా కోసుకున్నా పర్లేదంట, అది కూడా అత్తయ్య చెప్పింది. లాస్ట్లో అక్కడక్కడ ఉంటాయి కదమ్మా, అవి విడిచిపెట్టేస్తాము, ఎవరైనా తోట వదిలేసామంటే ఎవరో ఒకరు వచ్చి కోసుకుంటారని. అలా వదిలేసినవి కూడా ఒక సిక్స్ టెన్ కేజీస్ అయిపోతాయండి. మేము తోట వదిలేసాము అంటే చాలా అంతమంది వచ్చి కోసుకుంటారు. నెక్స్ట్ జీడిపళ్ళు న్యాచురల్గా కొంచెం కసగా ఉన్నవి అలా ఉంటాయి. దాని కిందన జీడి పిక్కలు ఉంటాయి. ఇదొక ఆ తోట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను, కంపురొడ్డ అంటాము, ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తారు. అది మా తోటికోడలు చూపిస్తుంది. మనకి ఏవైనా దెబ్బలు తగిలాయి అనుకోండి, వెంటనే ఆ ఆకు రసాన్ని వేసుకుంటే మనకి ఎక్కడ గాయం ఉన్నా కూడా కొంచెం నయం అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూపించింది కదా చేత్తో మా తోటికోడలు, అది చిన్నప్పుడు. ఇప్పుడు బెలూన్స్లా వస్తున్నాయి కదండి, బుడగల్లాగా. మేము పిన్నిస్లో పెట్టి అలా చేసేవాళ్ళం. అంటే ఇలా జంట విరిస్తే బుడగలా వస్తుంది, దానికి పిన్నిస్ పెట్టి మనం ఊదితే బెలూన్స్లా అలా అలా బుడగల్లా వస్తాయి. ఇప్పుడైతే షాపుల్లో కొంటున్నారు. నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు నెక్స్ట్ మా తోటికోడలు నడుస్తుంది కదా, ఇదొక జీడి తోట. మా పిల్లలు నెక్స్ట్ మా తోటికోడలు వాళ్ళు అంతమంది నడుస్తున్నారు కదండి. ఇదే చాలా పెద్ద జీడి తోట. ఇక్కడే కొంచెం పిక్కలు అనేవి ఉంటాయి. అత్తయ్య మామయ్య ఈవినింగు నెక్స్ట్ మార్నింగ్ వచ్చి కోస్తుంటారు. మాకైతే మేము జీపీఎంలో అదే గజపతి నగరంలో ఉంటాం కదండి, మేము వెళ్ళేసరికి పంట అనేది ఇంటికి వచ్చేస్తుంది. ఆ పిక్కలు ఏరడం అవి కూడా నాకు మా తోటికోడలికి రాదు. అత్తయ్య మామయ్య ఇవన్నీ చేస్తారండి రియల్గా. నెక్స్ట్ ఇక్కడ ఇది వేప చెట్టు. నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, అప్పటి నుంచి వేప చెట్టు ఉందండి. నెక్స్ట్ ఈ తోటలోనే ఒక గోరింటాకు మొక్క ఉండేది. మా మామయ్య గారికి బాగోలేక ఆ గోరింట మొక్క తీసేయమన్నారు. తీసేయమంటే తీసేసాం. అప్పటి నుంచి మాకు సెంటిమెంట్గా గోరింట మొక్క మా ఇంటి ముందు కానీ మా పరిసరాల్లో ఎక్కడ పడకూడదని పంతులు చెప్పారు. అప్పటి నుంచి అయితే మేము గోరింట మొక్క అనేది పెంచుకోవట్లేదు. ఈ జీడి తోట అనేది ఇంకా ఉండే అండి వీడియోస్ అనేవి, మరి అప్పటికే టైం అయిపోతుందని వీడియోస్ అయితే షూట్ చేయలేదు. మా జీడి తోట ఎలా ఉందో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.